తిరుపతి జిల్లా ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఓట్ల లెక్కింపు కోసం 16 కౌంటింగ్ సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. సాయంత్రం 5 గంటలలోపు మొత్తం అన్ని నియోజకవర్గాల ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందన్నారు. అందరూ ఎన్నికల నిబంధనలను ఖచ్చితంగా పాటించాలన్నారు. కౌంటింగ్ రోజు అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
School of Engineering and Technology, Padmavati మహిళా విశ్వవిద్యాలయ తిరుపతిలో కౌంటింగ్ 8 గంటలకి స్టార్ట్ అవుతుందండి. 7 అసెంబ్లీ సెగ్మెంట్, పార్లమెంట్, 14 counting halls. Each round initial గా ఒకటో రెండో రౌండ్ మనకి దాదాపుగా 20-25 నిమిషాలు, 30 నిమిషాలు పడుతుంది. టైం లైన్ పెట్టి ఆ విధంగా మేము ట్రైనింగ్ ఇచ్చి టైమ్లీ కంప్లీట్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈచ్ టేబుల్ కి ఒక ఏఆర్ఓ ఉంటారు. 144 సిఆర్పిసి ఇప్పుడు అర్థం రాదు. ఎప్పుడైనా ఏదైనా వైలేషన్ జరిగితే అప్పుడు అర్థం అవుతుంది. Use sale of the petrol and diesel in the petrol pumps, ban on fire crackers, sale of the fire cracker, bursting of the fire crackers. ఈ రెండు ఎక్కడ కూడా అమ్ముకోకూడదు. ఎవరైనా అందుబాటులో ఉన్నా కానీ they should not burst the fire crackers. Celebration చేయడానికి దయచేసి 1 week after the counting ఎలాంటి పర్మిషన్ ఉండదు.